అలాంటి స్థాణుతత్వం ఏదైందో మారని తత్వము, అదే మారే జగత్తు కంటే ముందు ఉంది. కనుక దాని పేరు భూతాదిహి. భూతాదిహి నిధిరవ్యయ అన్నారు కదా, భూతములకు ఆది అయినటువంటి వాడు. ఆది అంటే భూతములన్నీ కలక్కముందు ఆయన ఉన్నాడు. అందుకే నారాయణాత్ బ్రహ్మా జాయతే, నారాయణాత్ రుద్రో జాయతే, నారాయణాత్ ప్రజాపతయ ప్రజాయంతే. వీళ్ళందరూ నారాయణ నుంచి కలిగారు. సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడే నారాయణ నుంచి కలిగినప్పుడు నారాయణుడు ఎప్పటివాడు? సమస్త భూతములకు ఆది అయినటువంటి వాడు కనుక భూతాదిహి అని చెప్పారు. అంతేకాదు, అక్కడ ఆది శబ్దమే కాకుండా భూతై అధీయతే ఉపాధీయతే ఇది భూతాదిహి మరొక అర్థం. అంటే భూతముల చేత కోరబడువాడు, ఇది అర్థం. అంటే సర్వభూతములు కోరుకుంటాయన్ని అన్నారు. కానీ అందరూ కోరుకోరు కదండి అన్నారు. అందరూ కోరుకుంటారు ఆయన్నే అంటున్నాం మేము, మీరు ఒప్పుకోరేమో. ఎందుకంటే అందరూ కోరుకునేది ఆనందం, అవునా లేదా? అందుకని ఆయన ఏడుపు కోరుకుంటాడని ఎవడు అనరు, అందరూ ఆనందమే కోరుకుంటారు. అసలు ఆనంద స్వరూపుడు ఆయనే. ఆనందో బ్రహ్మేతి వ్యజానాత్, ఆనందమే పరబ్రహ్మ స్వరూపం. కనుక మనకు తెలిసినా తెలియకపోయినా ఆనందం కోరుకునే వాళ్ళందరూ పరమాత్మనే కోరుకుంటున్నారు. కాదండి, మేము ఆనందాన్ని కోరుకుంటున్నాం కానీ పరమాత్మను కాదని చాలామంది అనవచ్చుగాక. ఎందుకంటే ఆనందం ఫలానా వస్తువు వల్ల వస్తుంది అనుకుని వస్తువు కోరుకుంటాం మనం, ఆనందం కోరుకోవట్లేదు. గమనించండి, ఇక్కడ నేను అనుకున్నది జరగాలి అనుకుంటే అనుకున్న దానివల్ల ఆనందం లభిస్తుందని. అంటే నువ్వు ఫలానా దానివల్ల ఆనందం వస్తుంది నువ్వే నిర్ణయించేసుకుని ఆ వస్తువును కోరుకుంటున్నావు. ఆ వస్తువు వచ్చినప్పుడు మొదట్లో బాగుంటుంది, కొన్నాళ్ళు విసుగొచ్చి ఆనందం పోతుంది. అంటే వస్తువులో సహజంగా ఆనందం లేదు, అది ఆనందం ఇస్తుందనే భావన నీలో ఉంది, గమనించుకో. కనుక వస్తువును విడిచిపెట్టి ఆనందాన్ని భావించండి. ఆనందం ఎవరికి స్వభావము? వస్తువుకి ఆనందం స్వభావం కాదు, అది ఆనందం కలిగిస్తుందని నీ భ్రాంతి ఇది. ఆనందం స్వభావం ఎవరిదంటే పరమాత్మదే, తెలుసుకోండి ఇక్కడ. అది చెప్తున్నాడు ఇక్కడ. అందుకే కొన్ని వస్తువుల మీద ఉప్పు వేసుకు తింటాం, ఎందుకు? వాడికి ఉప్పు స్వభావం కాదు. కానీ ఉప్పు మీద ఎవడు ఉప్పు జల్లుకోడు కదా, ఎందుకంటే ఉప్పుకి ఉప్పదన దాని స్వభావం. అలాగే మనం ఆనందాన్ని బయట ప్రపంచం మీద జల్లుకుని తింటూ ఉంటాం. అది కోటెడ్ షుగర్ లాగా కొంతసేపటికి మనం ఆరోపించుకుని ఆనందం పోయి వస్తువు యొక్క అసలు చేదు తెలిసి అబ్బే ఇందుకా అంటాడు. కొంతమంది నాకు ఆ వ్యక్తి దొరికితే చాలా ఆనందం అంటారు, దొరికే వరకు. దొరికే రెండో రోజు నుంచి మొదలవుతుంది, ఎందుకు కోరుకున్నాను రా బాబు అని. అంటే ఆనందం వ్యక్తిలో లేదు, విషయంలో లేదు, నీ భావంలో ఉంది. భావం ఆరోపితం. అంటే నీ నుంచి ఆనందం అనేటువంటి పంచదార పొడిని దాని మీద జల్లుకుని నాకుతున్నావు, పోయింది అది ఇక్కడ. అసలు పంచదార ఆనందరూపుడైన వాడు లోపల ఉన్నాడు, అది అందరూ కోరుకునేది అది. అందుకే భూతాది అంటే సర్వభూతముల వల్ల కోరుకోబడేవాడు, వాళ్ళందరి చేత కోరుకోబడేవాడు. అందుకే ఏతే వయం సర్వ సమృద్ధ కామాః ఏషామయం నో భవితా ప్రశాస్త.
అంటూ శాస్త్రమునందు ఒక మంత్రం కనబడుతుంది. ఈయన వల్లనే మేమందరం కోరికలు తీరిన వాళ్ళం అవుతున్నాం. అంటే ప్రతి వారి కోరికలు తీర్చేవాడు నిజానికి భగవానుడేనండి. మనం అనుకుంటాం మన వల్ల సాధించాము, ప్రయత్నం నీదైనా ఫలమిచ్చేవాడు భగవానుడే, కానీ అందరికీ అన్నీ ఇచ్చేవాడు కూడా ఆయనే. అందుకే భూతాది అనే మాటకి భూతములకు ఆది అయిన వాడు మాత్రమే కాకుండా భూతములందరి చేత కోరబడే ఆనంద స్వరూపుడు, ఇది అర్థం. అయితే ఆనందం ఆయన దగ్గర ఎంత ఉందండి అంటే ఇస్తే ఖర్చు అయిపోతుందేమో. ఎంత సంపన్నుడి దగ్గరికి వెళ్ళినా ఆయన దానాలు చేయడం మొదలెడితే కొన్నాళ్ళు కూడా దరిద్రుడి తీరుతాడు, అవునా లేదా? ఎందుకు చెప్పండి? అంతేనా వాడి సంపదకు కూడా పరిమితి ఉంది, నీకంటే ఎక్కువ ఉంది కానీ వాడికి కొన్నాళ్ళకి అయిపోతుంది. కానీ అందరికీ ఆనందం పంచే భగవంతుడి దగ్గర ఆనందం కొంతకాలం అయిపోతుందా? ఆయన దగ్గర తరగని విధంగా ఆ సంపదలన్నీ ఉన్నాయి. అందుకే నిధిరవ్యయ అని తర్వాత మాట చెప్పాడు.